దేశంలో అత్యధిక ఆస్తులున్న సీఎంల జాబితా వచ్చేసింది. అందులో ఫస్ట్ ప్లేస్ Chandrababu దే. ధనవంతుల జాబితాలో అగ్రస్థానంలో ఉన్నారు. ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు ఆస్తులు అక్షరాల తొమ్మిది వందల ముప్పై ఒకటి కోట్లు. మరి అందరికంటే లాస్ట్ ప్లేస్ ఎవరిది? ఈ జాబితాను ఎవరు రూపొందించారు? దీనిపై ఓ డీటెయిల్ స్టోరీ. సో నమస్తే, నేను రమ్య. భారతదేశంలోని ముఖ్యమంత్రుల ఆస్తులపై Association for Democratic Reforms A D R విడుదల చేసిన నివేదిక ప్రకారం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తొమ్మిది వందల ముప్పై ఒకటి కోట్ల ఆస్తులతో దేశంలోనే అత్యంత ధనవంతుడైన ముఖ్యమంత్రిగా నిలిచారు. అరుణాచల్ ప్రదేశ్ ముఖ్యమంత్రి పేమా ఖండు మూడు వందల ముప్పై రెండు కోట్ల ఆస్తులతో రెండవ స్థానంలో ఉన్నారు. ఈ ఇద్దరు నాయకులు మాత్రమే ముప్పై ఒకటి మంది ముఖ్యమంత్రులలో బిలియనీర్లుగా ఉన్నారు. మొత్తం ముప్పై ఒకటి మంది ముఖ్యమంత్రుల ఆస్తుల విలువ సుమారు ఒక్క వెయ్యి ఆరు వందల ముప్పై కోట్లుగా ఏడీఆర్ నివేదిక తెలిపింది. జమ్మూ కాశ్మీర్ ముఖ్యమంత్రి ఓమర్ అబ్దుల్లా యాభై ఐదు లక్షల ఆస్తులతో రెండవ పేద అత్యంత పేద ముఖ్యమంత్రిగా ఉన్నారు. సో కేరళ ముఖ్యమంత్రి పినరాయి విజయన్ ఒక్క కోటికి కొంచెం ఎక్కువ ఆస్తులతో మూడవ స్థానంలో ఉన్నారు. అట్టడుగున పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ పదిహేను లక్షల ఆస్తులతో అత్యంత పేద ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఈ నివేదిక డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు తర్వాత జరిగిన అసెంబ్లీ ఎన్నికల ఉప ఎన్నికల ముందు ముఖ్యమంత్రులు ఈ సమర్పించిన అఫిడవిట్ల ఆధారంగా రూపొందించారు. మమతా బెనర్జీ తన సామాజిక సేవ, రాజకీయ జీవితంలో సరళ జీవన శైలికి ప్రసిద్ధి. రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్లో భవానీపూర్ ఉప ఎన్నికలకు ముందు సమర్పించిన అఫిడవిట్ ప్రకారం ఆమె దగ్గర అరవై తొమ్మిది వేల రెండు వందల యాభై ఐదు నగదు, అలాగే పదమూడు పాయింట్ ఐదు లక్షల బ్యాంక్ బ్యాలెన్స్ ఉంది. ఇందులో ఎన్నికల ఖర్చుల కోసం ఒకటి పాయింట్ ఐదు లక్షలు కూడా ఉన్నాయి. ఆమె ఆస్తులలో తొమ్మిది గ్రాముల బంగారం ఆభరణాలు ఉన్నాయి. దాదాపు నలభై మూడు వేల ఎనిమిది వందల ముప్పై ఏడు విలువైనవి ఉన్నాయి. ఆమె పేరిట ఎలాంటి భూమి లేదా గృహ ఆస్తులు లేవని అఫిడవిట్ స్పష్టం చేసింది. రెండు వేల ఇరవై ఇరవై ఒకటి ఆర్థిక సంవత్సరాలలో ఆమె ఆస్తులు దాదాపు పదిహేను పాయింట్ నాలుగు లక్షలుగా నమోదయ్యాయి. రెండు వేల పదహారు అసెంబ్లీ ఎన్నికల సమయంలో ముప్పై పాయింట్ నాలుగు లక్షలుగా ఉన్నాయి. ఆమె ఆస్తులు కాలక్రమేణా తగ్గిపోతున్నాయి, ఈ లెక్కలు చెప్తున్నాయి. సో దీని ప్రకారం ఎన్నికల కమిషన్కు సమర్పించిన అఫిడవిట్ల ఆదాయపు పన్ను శాఖకు పంపుతారు. కానీ వాటిపై లోతైన పరిశీలన జరుగుతుందా లేదా అనేది మాత్రం అస్పష్టంగా ఉంది. అఫిడవిట్తో సమర్పించిన డాక్యుమెంట్లను నమ్మాలి కాబట్టి దీన్ని ప్రతిపాదికన తీసుకోవాల్సిందిగా ఏడీఆర్ తెలియజేసింది. భారతదేశంలోని ఎన్నికల ఖర్చులు పెరుగుతున్నాయని, సామాన్య పరిస్థితుల నుంచి వచ్చే అభ్యర్థులకు ఎన్నికలలో పోటీ చేయడం రోజు రోజుకి కష్టతరంగా మారుతుంది అనే వర్షన్ కూడా తెరపైకి వస్తుంది. ఇప్పుడు భారతదేశంలో ఎన్నికలలో డబ్బు కీలక పాత్ర పోషిస్తుంది. ఎన్నికల ఖర్చులు పెరుగుతున్నాయి. సాధారణ జీవితం ఉన్న అభ్యర్థులు పోటీ చేయడం కష్టంగా మారింది అనే వాదన కూడా వినిపిస్తుంది. మరి దీనిపై మీ కామెంట్స్ ఏంటో తెలియజేయండి.